Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఆరో తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వచనంలో ఇలా వ్రాయబడింది, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. అవును, దేవుని మనము నిజముగా అంగీకరించినప్పుడు మన ఆలోచనలు, ఉద్దేశాలు, మన క్రియలు చెడు మార్గము వైపు తిరగకుండా నిత్యము దేవుని వాక్యమును క్రమం తప్పకుండా చదువుతూ ఉండాలి. అలాగే క్రీస్తు వారితో సహవాసంలో ఉంటూ పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అప్పుడు దేవుడు కాపుదల మనపై ఉంటుంది. మనము చేసే ప్రతి పనికి దేవుని సహాయం పొందుకుంటాము. దేవునిలో ఇలా నిలిచి ఉంటాము కాబట్టి బహుగా ఫలిస్తాము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.